Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు ఉల్లి వెల్లుల్లి లేకుండా గుత్తి వంకాయ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే వంకాయలు తీసుకున్నాను. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికైతే పల్లీలు, అలాగే పచ్చి కొబ్బరి, జీడిపప్పు, పట్టా లవంగా, కొద్దిగా ధనియాలు, కొంచెం మెంతులు, అలాగే నువ్వులు అయితే తీసుకున్నాను. అదే పులుపు పులుపు కోసం అయితే చింతపండు కొంచెం తీసుకున్నాను. ముందుగా అయితే ప్యాన్ తీసుకొని దాంట్లో అయితే ఫస్ట్ పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే అందులో ధనియాలు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. అందులోనే పట్టా లవంగాలు, మనము ముందుగా తీసి పెట్టుకున్న జీడిపప్పులు అన్నీ వేసి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మిశ్రమం అయితే ఫ్రై అయిపోయింది. ఇవైతే పక్కన తీసి అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ మిశ్రమం అయితే చల్లారిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లంత కారం, మనకి రుచికి తగినంత, అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నీళ్ళేం వేయకుండా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నాం కదా వంకాయలు, అవైతే మధ్యగా కట్ చేసుకొని దాంట్లో అయితే ముందుగా ఫ్రై గ్రైండ్ చేసుకున్న పొడిని అయితే పూర్ణంలాగా పెట్టుకోవాలి లోపల. ఇప్పుడైతే కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో కరివేపాకు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ముందుగా పొడి అంతా మిశ్రమం వంకాయలో పెట్టాం కదా, అవి అయితే వంకాయలన్నీ ఇప్పుడు దాంట్లో వేసుకొని ఫ్రై అవ్వాలి. బాగా నూనెలో మగ్గనివ్వాలండి వంకాయలన్నీ.
ఇప్పుడు వంకాయలు అయితే మగ్గిపోయాయి. మిగిలిన పొడి ఉంటుంది కదా, దాన్ని దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు అందులో టమోటాలు రెండు తీసుకొని దాన్ని ప్యూరీ లాగా చేసుకొని ఆ టమోటా ప్యూరీ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనము చింతపండు తీసుకున్నాం కదా, ఆ చింతపండు రసం తీసుకొని దా ఆ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి సాల్ట్ కారం సరిపోయిందా లేదా చూసుకొని దాంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇక హాఫ్ అన్ అవర్ గాన ఉడికించుకున్నామంటే సిమ్లో పెట్టి నూనె పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడు బాగా రెడీ అయిపోతుంది గుత్తొంకాయ అయితే. ఇప్పుడైతే ఉడికిపోయిందండి గుత్తొంకాయ. ఫైనల్గా అయితే మనము ఇందులో కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.